మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. గ్రామాలలో మీ ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం లేకుండా పరిసరాల శుభ్రత పాటించి ఈగల వల్ల దోమల వల్ల వచ్చేటువంటి రోగాలు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఈ జ్వరాల నుండి మీరు మీ పిల్లలు మీ ఆరోగ్యాలను కాపాడుకోవాలని పాటలు పాడి మీకు తెలియజెప్పడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. అమ్మలారా, అన్నం పైన కూరల పైన మూతలు ఉండేటట్లు చూసుకోండి. తరిగిన కూరగాయ తొక్కలు ఇంటి పక్కనే పడేయకండి. మిగిలిన ఉంటే ఇంటి పక్కనే పడేయకండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మనం నిర్లక్ష్యంగా ఏమైతేలే అనుకుంటే అక్కడ ఈగలు దోమల ఉధృతి పెరిగి అవే ఈగలు దోమలు తినే అన్నం పైన వాలి మన చర్మం పైన వాలి కుట్టడం వల్ల హాస్పిటల్కి పోతే మరి ఏ జ్వరం ఏ రోగం అనేది తేలాలంటే మరి మూత్రం పరీక్ష, రక్తం పరీక్ష ఇవన్నీ చేసి అవసరం అనుకుంటే గ్లూకోజులు పెట్టి టాబ్లెట్లు ఇస్తే మరి మీరు సంపాదించుకున్న డబ్బులన్నీ దవాఖానలకే పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పొయ్యకుండా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వెయ్యకుండా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వేయకుండా,
మీకు ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి పెట్టు,
మీకు ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి పెట్టి,
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వస్తదో
మాయమ్మలారా,
అందులోన చెత్తను వెయ్యండి.
మాయక్కలారా,
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వస్తదో అందులో చెత్తను వేయండి.
మాయమ్మలారా, మాయక్కలారా,
తడి చెత్తను పొడి చెత్తను వేరు వేరుగా ఉంచండమ్మా.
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 చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండమ్మా.
పరిశుభ్రంగా ఉంచండమ్మా, పరిశుభ్రంగా ఉంచండమ్మా.
ప్రాణాంతక వ్యాధులు వస్తాయో, ప్రాణాలకు ముప్పు తెస్తాయో, ప్రాణాంతక వ్యాధులు వస్తాయో, ప్రాణాలకు ముప్పు తెస్తాయో.
మాయమ్మలారా, మాయక్కలారా, మాయమ్మలారా, మాయక్కలారా,
ఇల్లు వాకిలి ఉడిచిన చెత్తను వీధిలోన వెయ్యకుండా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వేయకుండా,
మీకు ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి పెట్టు.
మీకు ఇచ్చిన డబ్బాలల్లా చెత్తనంతా ఎత్తి పెట్టు.
చికెన్ గున్యా మలేరియా రోగాలు.
వస్తున్నాయి.
చికెన్ గున్యా మలేరియా రోగాలెన్నో వస్తున్నాయి.
టైఫాయిడ్ మలేరియా రోగాలెన్నో వస్తున్నాయి.
టైఫాయిడ్ మలేరియా రోగాలెన్నో వస్తున్నాయి.
నిర్లక్ష్యంగా ఉండొద్దమ్మో, నిర్లక్ష్యంగా ఉండొద్దమ్మో, నీ ఇంటిని శుభ్రంగా ఉంచుకో.
మాయమ్మాలారా, మాయమ్మాలారా, మాయమ్మాలారా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయకుండా.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన వేయకుండా.
అమ్మలారా, మరి.